Vega Jewelers Luxury Bridal Jewelry Exhibition and Sale twenty second twenty third November, Fortune Kenses Hotel, Tatanagar, Tirupati.
ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజనకి సంబంధించినటువంటి ప్రక్రియ తుది అంకానికి చేరింది. కొత్తగా మూడు జిల్లాలు ఏర్పడతాయి అనేటువంటి అంశంపైన క్లారిటీ వచ్చింది. అయితే అమరావతి జిల్లా ఇక లేనట్టేనా? అమరావతి జిల్లాను ఏర్పాటు చేయడంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి? ఎందుకు మంత్రుల కమిటీ కానీ ముఖ్యమంత్రి కానీ మొదటి నుంచి అమరావతికి అనుకూలంగా మాట్లాడి అమరావతి జిల్లా విషయంలో మాత్రం నిర్ణయం తీసుకోలేకపోయారు? ఏ రాష్ట్రంలో చూసినా రాజధాని ప్రాంతంగా ఉన్నటువంటి ప్రదేశం ఖచ్చితంగా ఒక జిల్లాగా నోటిఫై చేసే ఉంటుంది. ఉదాహరణకి తెలంగాణలో మనం హైదరాబాద్ జిల్లాను చూస్తే కూడా అర్థం చేసుకోవచ్చు. కానీ అమరావతి విషయంలో ఎందుకు వెనకడుగు పడింది ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఈ ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి నైసర్గిక స్వరూపం ఇది. అయితే ఇందులో మనం ప్రత్యేకంగా చూడాల్సింది ఈ కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రణాళికని. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల ప్రణాళిక. అయితే ఇందులో మోస్ట్ కాంప్లికేటెడ్ ఏరియా ఇది మొత్తం కూడా కృష్ణా గుంటూరు మండలం. ఒకప్పుడు కృష్ణా మండలం అనేవాళ్ళు, తర్వాత కృష్ణా గుంటూరు జిల్లాలుగా విభజించారు డెల్టా వచ్చిన తర్వాత. ఇప్పుడు రాష్ట్ర అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గాల వారీగా జిల్లాల విభజన చేసినటువంటి సందర్భంలో జరిగినటువంటి నిర్ణయం. ఇటు ఈ బాపట్ల జిల్లా ఇది ఒక జిల్లాగా అయింది, నరసరావుపేట ఒక జిల్లాగా అయింది, గుంటూరు మళ్ళీ ఒక జిల్లా అయింది, ఇటు మచిలీపట్నము విజయవాడ జిల్లాల కింద విభజించారు. అయితే ఇందులో ఏంటంటే కేవలం పార్లమెంటు నియోజకవర్గాలని ఒక ప్రణాళికగా తీసుకున్నారు కాబట్టి పార్లమెంట్ నియోజకవర్గాల్లో పరిధిలోకి వచ్చేటువంటి వాటిని ఇటు ఏలూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో ఉండేటువంటి కైకలూరు నియోజకవర్గం, ఇక్కడ ఉండేటువంటి నూజివీడు నియోజకవర్గం, ఈ రెండు కూడా ఏలూరు జిల్లాలోకి పోయినాయి. దానివల్ల ఏంటంటే కృష్ణా జిల్లా సైజు తగ్గింది. ఇక కృష్ణా జిల్లాలో మొత్తంగా కనిపించేది ఇక్కడ పామర్రు కానీ, పెనమలూరు కానీ, గుడివాడ కానీ, మచిలీపట్నం కానీ, గన్నవరం నియోజకవర్గం కానీ, ఈ అసెంబ్లీ ఇవి మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. ఇక విజయవాడకు వచ్చేసరికి ఇటు పక్కన ఉన్నటువంటి అన్ని, విజయవాడకి ఇటు పక్కన ఉన్నవన్నీ కూడా అంటే నందిగామ, జగ్గయ్యపేట, మైలవరం, ఇవన్నీ తిరువూరు, ఇవన్నీ కూడా విజయవాడ సెంటర్లో ఈస్టు వెస్ట్ ఇవన్నీ కలిపి ఒక పార్లమెంట్ నియోజకవర్గంగా మారింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గుంటూరులో ఉన్నటువంటి కొంత భాగం, ఇటు కొంత భాగం అంటే మాస్టర్ ప్లాన్ ప్రకారం చూస్తే కనుక అంతా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతమే రాజధాని ప్రదేశంగా గుర్తించారు. మాస్టర్ ప్లాన్ అంతా కూడా దాని చుట్టూనే ఉంది. కానీ సిఆర్డిఏ పరిధిని నిర్వచించినప్పుడు మాత్రం ఇటు ఎన్టీఆర్ జిల్లా, ఇటు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఈ మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి భూభాగాలు కూడా అందులో ఉన్నాయి. పైగా అమరావతికి సంబంధించి ఒక ప్రధానమైన అంశం గెజిట్ ఇవ్వడం ద్వారా రాజధానిని నోటిఫై చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ సమయంలో జిల్లా ఏర్పాటు పేరుతో పునర్విభజనల దిశగా అడుగులు వేస్తే కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం అమరావతి జిల్లా ఏర్పాటును ప్రస్తుతానికి విరమించుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ రేపు జరగబోయేటువంటి డిసెంబర్ నెలలో జరగబోయేటువంటి పార్లమెంటు సమావేశాల్లో, శీతాకాల సమావేశాల్లో అమరావతి గెజిట్కి సంబంధించినటువంటి బిల్లుని కేంద్రం ప్రతిపాదించేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రతిపాదన వచ్చి ఒక స్పష్టత వచ్చిన తర్వాత సిఆర్డిఏ పరిధిని జిల్లాగా ప్రకటించాలా, లేదా కేవలం క్యాపిటల్ రీజియన్ కింద, అడ్మినిస్ట్రేటివ్ రీజియన్ కింద అనౌన్స్ చేయాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పైగా ఇక్కడ జరిగినటువంటి ఇటు విజయవాడ జిల్లా అంటే ఎన్టీఆర్ జిల్లా, ఇటు కృష్ణా జిల్లా, ఈ రెండింటికి సంబంధించినటువంటి విభజన పైన కూడా చర్చ నడుస్తుంది. ఏలూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి నూజివీడుని, కైకలూరు నూజు కైకలూరు నియోజకవర్గాన్ని ఇటు కృష్ణా జిల్లా పరిధిలోకి కైకలూరుని తీసుకొచ్చి ఏలూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లా పరిధిలోకి తీసుకురావడం, అలానే ఇక్కడ ఉన్నటువంటి జగ్గయ్యపేట, నందిగామ నియోజకవర్గాల్ని అమరావతి పరిధిలోకి తీసుకొస్తే కనుక ఇటుపక్కన ఉన్నటువంటి గన్నవరం, పామర్రు నియోజకవర్గాల్ని ఎన్టీఆర్ జిల్లా పరిధిలోకి తీసుకురావడం ద్వారా కొంత పునఃసమీక్ష చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే విజయవాడ నగరానికి మనం విమానంలో వెళ్ళాలంటే గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగాలి, కానీ గన్నవరం ఎయిర్పోర్టు మచిలీపట్నం జిల్లా అంటే కృష్ణా జిల్లా పరిధిలో ఉంది. ఎయిర్పోర్ట్లో ప్రోటోకాల్ ప్రకారం ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వ అతిథులు కానీ ఎవరైనా వస్తే ప్రోటోకాల్ పాటించాల్సింది ఆ జిల్లా యంత్రాంగం. మచిలీపట్నం హెడ్ క్వార్టర్స్ ఈ మూలన ఉంటే ఇక్కడ నుంచి గన్నవరం ఇక్కడికి రావాల్సినటువంటి ఇక్కడికి వచ్చి ఎస్కార్ట్ అంటే విజయవాడ బార్డర్లో వచ్చి వాళ్ళు ఎస్కార్ట్ ఇచ్చి విజయవాడకు పంపించి మళ్ళీ వీళ్ళు మచిలీపట్నం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంటుంది అక్కడ. ప్లస్ అమరావతికి సమీపంలో ఉండేటువంటి ఎయిర్పోర్ట్ కాబట్టి దాన్ని విజయవాడకి అనుసంధానించాలి. అమరావతికి భవిష్యత్తులో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం వస్తుందనేటువంటి ప్రణాళిక ఉంది, కానీ అది రావడానికి కనీసం ఒక పదేళ్ళు పట్టేటువంటి ఛాన్స్ ఉంది. ఇప్పటి నుంచి భూమి సమీకరణ చేస్తే కానీ అది రెడీ అవ్వడానికి అవకాశం. ఎందుకంటే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇరవై ఏళ్ల నుంచి కసరత్తు జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆలోచన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో అక్కడ విమానం ఎగిరే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. మన దేశంలో డెమోక్రసీ ఎక్కువ కాబట్టి ఏ ప్రణాళిక అయినా కానీ అమలు చేయడానికి ఇంత సమయం పడుతుంది. అందుకనే దృష్టిలో పెట్టుకొని గన్నవరం ఎయిర్పోర్ట్ అంటే గన్నవరం నియోజకవర్గాన్ని ఇటు విజయవాడతో అనుసంధానించడం, అలానే నూజివీడు నియోజకవర్గాన్ని కూడా ఎన్టీఆర్ జిల్లాతో అనుసంధానించడం ద్వారా ఇక్కడ రెండు నియోజకవర్గాలు ఇటు కలిస్తే పెనమలూరు నియోజకవర్గాన్ని కూడా ఇటు కలపాలనేటువంటి ప్రతిపాదన చర్చ నడుస్తుంది. కాబట్టి ఒకవేళ ఈ మూడు నియోజకవర్గాలు ఇటు వస్తే ఇటువైపు నందిగామ కానీ జగ్గయ్యపేట కానీ ఇవి రెండు అమరావతితో కలిపేటువంటి అవకాశం, లేదా మైలవరం కానీ జగ్గయ్యపేట కానీ ఇటు కలపడానికి వాటిలో కూడా రెవెన్యూ డివిజన్ల వర్గీకరణ కూడా జరిగేటువంటి అవకాశం ఉండొచ్చు. అలానే జనాభా లెక్కలు వచ్చిన తర్వాత జనసాంద్రతను బట్టి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగేటువంటి అవకాశం ఉంది. సో అప్పుడు కూడా మళ్ళీ రూపురేఖలు మారతాయి. కాబట్టి అమరావతి జిల్లా ఏర్పాటు ఇప్పుడు అంత ఆమోదయోగ్యమైనటువంటి ప్రక్రియ కాకపోవచ్చు అనేటువంటి తలంపుతోనే రాష్ట్ర ప్రభుత్వం అమరావతి జిల్లాని పెండింగ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. లేదంటే ముప్పయో జిల్లాగా అమరావతి ఆవిర్భవించి ఉండేది. ప్రస్తుతం రాష్ట్రానికి సంబంధించి జిల్లాల పునర్విభజనకి సంబంధించి క్యాబినెట్ సబ్ కమిటీ మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే డిసైడ్ చేసిందో వీటన్నిటిపైన కూడా కూలంకష చర్చ జరిగిన తర్వాత మూడు జిల్లాలతో కూడినటువంటి రాష్ట్రాన్ని, అదనంగా మూడు జిల్లాలు అంటే ఇరవై తొమ్మిది జిల్లాలతో కూడినటువంటి ఏపీని ఆవిష్కరించబోతోంది. అతి త్వరలో దానిపైన ఒక నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అమరావతి జిల్లా అనేది ప్రస్తుతానికి కలగానే మిగులుతుంది. రాబోయేటువంటి రోజుల్లో జరగబోయేటువంటి పరిణామాల ఆధారంగా అమరావతి జిల్లా కూడా ఆవిర్భావంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది.